AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు: మంత్రివర్గ విస్తరణ, రైతులకు బేడీలు వేస్తారా? AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి మాకు. మనం ముందుగా చూసినట్టయితే ఈరోజు రైతుకు బేడీలు వేస్తారా? రైతులకు ఇబ్బందులు కలిగిస్తే సహించేది లేదు, సీఎం రేవంత్ రెడ్డి సీరియస్. నిన్న మన ఒక అనూహ్య సంచలనమైనటువంటి సంఘటన మనం తెలంగాణ రాష్ట్రంలో చూడడం జరిగింది. వాస్తవంగా చాలా దయనీయమైనటువంటి పరిస్థితి అది. మనము ఎక్కడైతే ఈ కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల ఘటనలో అరెస్ట్ అయినటువంటి రైతులను, ఒక రైతుకు జైలులో ఉన్నటువంటి ఒక రైతుకు అకస్మాత్తుగా గుండె నొప్పి, ఛాతీలో నొప్పి వస్తుందని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి జైలు అధికారులు వారిని ఆసుపత్రికి తరలించే మార్గంలో బేడీలు వేసి ఆ యొక్క రైతును తీసుకెళ్లడం జరిగింది. ఇది బయటకు సోషల్ మీడియాలో పెద్ద వైరల్గా కావడంతో ఇది తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారింది. దీనిపై సీఎం దృష్టికి పోవడంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ కావడం జరిగింది. సంబంధిత అధికారులను కూడా సంబంధిత అధికారులు, ఉన్నతాధికారులు సస్పెండ్ చేయడం జరిగింది. వారిపై క్రిమినల్ కేసు కూడా నమోదు చేయాలని కూడా ప్రభుత్వం నుంచి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఇది ఒక్కసారి ఆలోచిస్తే చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే అసలు వాళ్ళు చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే రైతుకు బేడీలు వేసి తీసుకుపోవడం అతిపెద్దటువంటి పెద్ద తప్పు అది. నిజంగా అట్లాంటివి చేయకూడదు. సంబంధిత అధికారులు కూడా దీనిపై అసలు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత ఆ రైతుపై ఇట్లా చేయడం చాలా బాధాకరమైన విషయము. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించడం జరిగింది. ముఖ్యమంత్రి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి సంబంధిత అధికారులను సంబంధిత ఉన్నత అధికారుల ద్వారా సస్పెండ్ చేయడం జరిగింది. ఇది గతంలో ఖమ్మంలో జరిగినటువంటి, గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంఘటన అందరికీ గుర్తే ఉంది. రైతులకు బేడీలు వేసి తీసుకెళ్లడం సందర్భంలో అప్పుడు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ చాలా గగ్గోలు పెట్టింది. చాలా ప్రధాన ప్రతిపక్షంగా అప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యంగా ప్రభుత్వంపై నేరుగా విమర్శలు చేయడం జరిగింది. అప్పుడే పెద్ద సంఘటన, పెద్ద సంచలనంగా జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే విధంగా పునరావృతం కావడం మాత్రం చాలా బాధాకరమైన విషయం.
ఎందుకు ఆ రైతు చేసినట్టు దొంగతనమా, లేకపోతే ఏమైనా ఆయన మర్డర్ చేసిండా, లేకపోతే ఏమైనా దోపిడీ చేసిండా? వాళ్ళ గ్రామంలో ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా చేసేటువంటి కార్యక్రమంలో వాళ్ళ సొంత భూమి పోతుందని వాళ్ళకు కొంత ఆవేదనతోటి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అది చట్టం ప్రకారం వాళ్ళు శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. ఓకే, అక్కడి వరకు ఓకే. కానీ ఆసుపత్రికి హార్ట్ అటాక్ వచ్చిందని మీరు తీసుకెళ్లే సందర్భంలో ఈ విధంగా చేయడం ఎంతవరకు న్యాయం? అది అసలు అధికారులారా, నిజంగా ఉన్నత అధికారులు కూడా అసలు ఈ విధంగా చేసేటువంటి ఈ విధంగా ఇట్లాంటి అధికారుల వల్లనే ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, మంత్రివర్గ విస్తరణ. భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు. ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉన్నారు. హైడ్రాకు ధనిక పేద అన్న తేడా లేదని స్పష్టం. రైతులకు ఇచ్చే బోనస్లో రైతు భరోసా, రుణమాఫీ కన్నా ఎక్కువ లబ్ధి రైతులకు చేకూర్చుతుంది. నిన్న తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఢిల్లీ పర్యటనలో బిజీగా ఉన్నారు. నిన్న సాయంత్రం కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేయడం జరుగుతుంది. ఢిల్లీలో ఉన్నారు వారు ఇరువురు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నేతలంతా కూడా ఢిల్లీలోనే ఉన్నారు. మకాం వేయడం జరిగింది. ఇది ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తవుతుంది. పూర్తి స్థాయిలో మంత్రివర్గ విస్తరణ అనేది జరగలేదు. ఇంకా 6 ఖాళీలు ఉన్నాయి మంత్రివర్గంలో. ఆ 6గురు ఎవరు, ఆ అదృష్టవంతులు ఎవరు అనేది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద చర్చ అయితే జరుగుతూ ఉంది. చాలామంది ఆశావాహులు ఉన్నారు దీంట్లో. చాలామంది అంటే చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఎవరి ప్రయత్నాలు వాళ్ళు తీవ్రమైన స్థాయిలో ప్రయత్నాలు పైరవీలు కూడా చేయడం జరుగుతూ ఉంది. కొందరేమో ముఖ్యమంత్రి ద్వారా, కొందరు ఉప ముఖ్యమంత్రి ద్వారా, కొందరు నేరుగా అధిష్టానంతో పైరవీలు చేసుకోవడం, ఏఐసిసి లెవెల్లో పైరవీలు చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే 18 మంది ఉండాల్సినటువంటి ఈ టోటల్ 17 మంది ఉండాల్సినటువంటి ఈ యొక్క క్యాబినెట్లో 10 మంది ఉన్నారు. ఇంకొక 6గురికి అవకాశం ఉంటుంది. ఈ 6గురిలో మరి బీసీలకు ఎంతమందికి ఇస్తారు, ఎస్సీలకు ఎంతమందికి ఇస్తారు అనేది ఒక పెద్ద ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. సరే, బీసీ కులగణన చేయడం జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం, చాలా మంచి కార్యక్రమం. బీసీల నుంచి కూడా చాలా మంచి స్పందన వస్తుంది, పాజిటివ్గా ఉన్నది. కానీ మీ మంత్రివర్గంలో, మీ రాష్ట్ర కేబినెట్లో బీసీలు ఎంతమంది ఉండాలి? మరి కేవలం ఇప్పుడు ఉన్నటువంటి 10 మందిలో కేవలం 2 మాత్రమే ఉన్నారు. మరి ఇంకా బీసీ సామాజిక వర్గం నుంచి పెద్ద ఎత్తున తీసుకోవాలి కదా. 50% 40% రిజర్వేషన్ ఇస్తామని మీరే గొప్పగా చెప్పుకునేటువంటి వాళ్ళు మీ మంత్రి క్యాబినెట్లో, మీ మంత్రివర్గంలో కేవలం ఇద్దరే ఉండడం బాధాకరమైన విషయం కాదా?
ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం కూడా, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి. ఈ ఆరుగురిట్లో కనీసం ఒక 4 స్థానాలు బీసీలకు ఇవ్వండి. ఎందుకు ఇవ్వరు? తెలంగాణ రాష్ట్రంలో జనాభా ఉన్నది ఎవరిది ఎక్కువ? బీసీల జనాభానే ఎక్కువ ఉందని మీరే చెప్తారు కదా, అధికారిక లెక్కలే ఉన్నాయి కదా. మరి కేవలం ఇప్పటి వరకు 10 మంది మంత్రివర్గంలో కేవలం ఇద్దరే ఉన్నారు. ఇప్పుడు కనీసం ఇంకొక నలుగురికి మాత్రం తప్పకుండా ఈ ఆరుగురిట్లో 4 స్థానాలు బీసీలకు ఇవ్వాలి, తప్పకుండా బీసీలకు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. చూద్దాం మరి ఎవరెవరికి అవకాశం వస్తుంది. చాలామంది పైరవీలు చేస్తూ ఉన్నారు. మరి బీసీ సామాజిక వర్గానికి ఎన్ని మంత్రివర్గ స్థానాలు ఇస్తారు ఈ ఆరుగురిట్లో అనేది మనం వేచి చూస్తే మనము అతి త్వరలోనే ఇది తేట తెల్లమయ్యే అవకాశం ఉంది.